సైన్స్ చరిత్రలో జరిగిన అతిపెద్ద మేధో యుద్ధం గురించి తెలుసుకోవడానికి రెడీనా? ఇది కత్తులతోనో తుపాకులతోనో జరిగింది కాదు, కేవలం ఆలోచనలతో మాటలతో జరిగిన పోరాటం. ఇద్దరు మహామేధావుల మధ్య జరిగిన ఈ పోరు మనం ఈ ప్రపంచాన్ని చూసే విధానాన్నే పూర్తిగా మార్చేసింది. పదండి, టైంలో వెనక్కి ప్రయాణించి ఆ కథేంతో చూద్దాం. ఒక్క క్షణం ఆలోచించండి, అసలు నిజమంటే ఏమిటి? మనం చూడనప్పుడు కూడా ఈ ప్రపంచం మన చుట్టూ అలాగే ఉంటుందా? వినడానికి సింపుల్గా ఉన్న ఈ ఒక్క ప్రశ్న ఇద్దరు గొప్ప శాస్త్రవేత్తల మధ్య దాదాపు ఒక శతాబ్దం పాటు జరిగిన చర్చకు కారణమైంది. ఈ కథలో మనకు ఇద్దరు హీరోలున్నారు. ఒకవైపు సాపేక్ష సిద్ధాంతంతో ప్రపంచాన్నే మార్చేసిన ఆల్బర్ట్ ఐన్స్టైన్, మరోవైపు క్వాంటం ప్రపంచపు రహస్యాలను మనకు పరిచయం చేసిన నీల్స్ బోర్. వీళ్ళిద్దరి మధ్య జరిగిన ఆ పోరాటమే ఈ గ్రేట్ క్వాంటం డ్యూయల్. ఇంతకీ వీళ్ల గొడవకసలు కారణమేంటంటే చాలా సింపుల్. ఐన్స్టీన్ ఏమన్నారంటే, ఈ క్వాంటం థియరీ వింతగా అసంబద్ధంగా ఉంది, ఇందులో ఖచ్చితంగా ఏదో లోపముంది. కాని దానికి బోరిచ్చిన సమాధానం ఏంటంటే, థియరీ వింతగా లేదు, మన ప్రపంచమే అంత వింతైనది, మనం మన ఆలోచనలే మార్చుకోవాలి, అంతే. సరే, ఇక మన టైం మిషన్ ఎక్కి 1927కి వెళ్దాం. ప్రఖ్యాత సాల్వే కాన్ఫరెన్స్లో అప్పటి గొప్ప గొప్ప మేధావులందరూ ఒకచోట చేరారు. అక్కడే మొట్టమొదటిసారిగా ఐన్స్టీన్ బోర్ మధ్య మాటల యుద్ధం స్టార్ట్ అయింది. దీన్నింకా సింపుల్గా చెప్పాలంటే ఐన్స్టీన్ ఏమన్నారంటే, చంద్రుడు ఉన్నాడు, మనం చూసినా చూడకపోయినా అక్కడే ఉంటాడు, దానికంటూ ఒక నిజముంది. కాని బోర్ ఏమన్నారంటే, లేదు, మనం చూసినప్పుడే ఆ చంద్రుడు అక్కడున్నాడని ఖచ్చితంగా చెప్పగలం, మనం చూడనప్పుడు అది కేవలం ఒక సంభావ్యత మాత్రమే. ఎంత వింతగా ఉందో గదా. కొన్ని సంవత్సరాల పాటు అంతా సైలెంట్గా ఉంది. కాని ఐన్స్టైన్ ఊరుకోలేదు. ఈసారి తన బ్రహ్మాస్త్రంతో తిరిగొచ్చారు. క్వాంటం సిద్ధాంతాన్ని కూల్చివేయగలనని నమ్మిన ఒక పదునైన ఆలోచనతో ఆయన రంగంలోకి దిగారు. ఆ బ్రహ్మాస్త్రం పేరే ఎంటాంగిల్మెంట్. దీన్ని అర్థం చేసుకోవడానికి రెండు మాయా నాణేలు ఊహించుకోండి. ఒకటి మీ దగ్గర, ఇంకొకటి చంద్రుడి మీద ఉన్న స్నేహితుడి దగ్గర ఉంది. మీరు మీ నాణ్యాన్ని చూస్తే అది బొమ్మ అని తేలిందనుకోండి. అదే క్షణంలో మధ్యలో ఎలాంటి ఫోన్ కాల్, మెసేజ్ లేకుండానే మీ ఫ్రెండ్ దగ్గరున్న నాణెం బొరుసు అని మీకు తెలిసిపోతుంది. ఇదే ఆ వింతైన బంధం. ఈ ఆలోచన ఐన్స్టీన్కు అస్సలు నచ్చలేదు. అందుకే దీనికి దూరంలో జరిగే భయానక చర్య అని పేరు పెట్టారు. ఎందుకంటే ఆయన దృష్టిలో ఇది అసాధ్యం. విశ్వంలో ఏదీ కాంతి కంటే వేగంగా ప్రయాణించలేదు. కానీ ఇది ఆ నియమాన్నే బ్రేక్ చేస్తున్నట్లు అనిపించింది. సో ఐన్స్టీన్ పాయింట్ చాలా సింపుల్. ఈ భయానక బంధమనేది నిజంగా ఉంటే క్వాంటం సిద్ధాంతంలో ఏదో పెద్ద తప్పున్నట్లే. ఇది పర్ఫెక్ట్గా పనిచేసే మిషన్లో ఒక దయ్యాన్ని చూసినట్లుంది. ఆయన ప్రకారం ఆ దయ్యం ఉండకూడదు, అంతే.
దశాబ్దాలు గడిచిపోయాలి. ఈ గొడవ కేవలం మాటలకే పరిమితమైంది. ఎవరిది కరెక్టో ఎవరిది తప్పో తేల్చడానికి ఎలాంటి మార్గం లేదు. అప్పుడే మన కథలోకి మూడో హీరో ఎంట్రీ ఇచ్చారు. ఆయన పేరు జాన్ బెల్. ఆయనొక అద్భుతమైన ఐడియాతో వచ్చారు. ఇక ఈ వాదనలు ఆపి నేరుగా విశ్వాన్నే అడిగేద్దాం అన్నారు.
చూడండి, బెల్ కొత్త థియరీ ఏమీ రాయలేదు. ఆయన సింపుల్గా ఒక టెస్ట్ని డిజైన్ చేశారు. ఆ టెస్ట్తో విశ్వాన్ని ఒకే ఒక్క ప్రశ్న అడగొచ్చు. ఓ విశ్వమా, నువ్వు ఐన్స్టీన్ చెప్పినట్లు ముందుగానే నిర్ణయించబడినదానివా, లేక బోర్ చెప్పినట్లు అంత వింతగా మనం చూసినప్పుడు మాత్రమే పుట్టేదానివా? మొదటిసారి ఈ ప్రశ్నకు సమాధానం దొరికే అవకాశం వచ్చింది.
అంటే సింపుల్గా చెప్పాలంటే బెల్ టెస్ట్తో మనకు తెలిసిపోతుంది, ఐన్స్టీన్ చెప్పిన ఆ భయానక దయ్యం నిజంగా ఉందా, లేక ఇదంతా కేవలం మన భ్రమ. ఇప్పుడు సమాధానం కోసం ఎదురుచూడటమే మిగిలింది.
ఇక రంగం సిద్ధమైంది. చరిత్రలో మొట్టమొదటిసారి ఒక ఫిలసాఫికల్ ప్రశ్నకు ప్రయోగాలతో సమాధానం కనుగొనే అవకాశం వచ్చింది. ప్రపంచవ్యాప్తంగా సైంటిస్టులు బెల్ పరీక్షను చేయడం మొదలుపెట్టారు.
సంవత్సరాలు గడిచే కొద్దీ ఈ ప్రయోగాలు మరింత ఖచ్చితంగా మారాయి. 2015 నాటికి సైంటిస్టులు అన్ని రకాల సందేహాలను, లోపాలను సరిచేశారు. ఇక విశ్వం తప్పించుకోవడానికి ఎలాంటి దారి లేదు. అది తన సమాధానం చెప్పి తీరాల్సిందే.
ఎన్నో ఏళ్ల నిరీక్షణ తర్వాత చివరికి విశ్వం తన మౌనాన్ని వీడింది.
ఆ సమాధానం అందర్నీ షాక్కి గురిచేసింది. ఐన్స్టీన్ ఎంతగానో భయపడిన ఆ భయానక చర్య, అది నిజం. మన విశ్వం నిజంగానే అంత వింతైనది. ఐన్స్టీన్ తప్పుగా ఆలోచించాడు. బోర్ చెప్పిందే కరెక్ట్.
దీనర్థమేమిటో ఈ వాక్యం చాలా స్పష్టంగా చెబుతుంది. క్వాంటం థియరీ చెప్పిన ఆ వింతైన, అసంబద్ధమైన విషయాలన్నీ నిజమయ్యే ఒక విశ్వంలో మనం బ్రతుకుతున్నాం. మరి ఫైనల్గా ఎవరు గెలిచినట్లు? ఒక రకంగా చెప్పాలంటే ఇద్దరూ. ఐన్స్టీన్ ఒక విషయంలో కరెక్ట్. ఈ ప్రపంచం మన ఊహించిన దానికంటే చాలా చాలా వింతగా ఉంది. ఆయన అడిగిన ప్రశ్నలు చాలా ముఖ్యమైనవి. మరోవైపు బోర్ కూడా కరెక్టే. quantum mechanics పనిచేస్తోంది, అదే నిజమైన సమాధానం. సో ఇది గెలుపు ఓటముల కథ కాదు, ఇద్దరు మేధావులు సత్యాన్ని వెతకడానికి చేసిన ప్రయాణం.
కాబట్టి ఇప్పటి ఆధునిక తీర్పేంటంటే, quantum mechanics కరెక్టే, అది పనిచేస్తుంది. కానీ మన వాస్తవికత గురించి చెప్పే విషయాల పట్ల ఐన్స్టీన్ అంతలా ఆందోళన చెందడం కూడా సరైనదే. ఆ భయం వెనుక ఒక అర్థముంది.
ఐన్స్టీన్, బోర్ మధ్య మొదలైన చర్చ అక్కడితో ఆగిపోలేదు. నిజానికి ఆ చర్చ ఇప్పుడు మనందరి మనస్సుల్లో మొదలైంది. ఇప్పుడు ప్రశ్న వాళ్ల గురించి కాదు, మన గురించి. మరి మనం ఎవరు పక్షాన ఉండాలి? ఇప్పుడు మన ముందు మూడు అభిప్రాయాలున్నాయి. ఒకటి, ఐన్స్టీన్ మార్గం, మనం చూడకపోయినా ఒక నిజమైన ప్రపంచం ఉంది. రెండు, బోర్ మార్గం, మనం కొలిచిందే నిజం, మిగతా ప్రశ్నలు అనవసరం. మూడోది, విశ్వం మనకిచ్చిన సమాధానం, మీరిద్దరు ఊహించిన దానికంటే నేను చాలా వింతగా ఉన్నాను.
నిజానికి ఈ కథకు ముగింపు లేదు. ఇది మనతోనే కొనసాగుతుంది. ఈ గ్రేట్ క్వాంటం డ్యూయల్ గురించి విన్నాక మీ మనస్సాక్షికి ఏ ఆలోచన దగ్గరగా అనిపిస్తోంది? ఐన్స్టీన్ చెప్పిందాంట్లో నిజముందా, లేక బోర్ వాదన కరెక్ట్ అనిపిస్తోందా?
మనమంతా ఈ వింత విశ్వంలో ప్రయాణికులం. ఐన్స్టీన్కు భయానకంగా అనిపించిన ఈ వాస్తవికత బహుశా మనకు అద్భుతంగా అనిపించవచ్చు. ఈ అంతుచిక్కని రహస్యం గురించి మీరేమనుకుంటున్నారు? ఆలోచిస్తూ ఉండండి.